హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగున్నా. సో ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Lahari and welcome back to my channel. So ఇవాల్టి వీడియో ఏంటంటే మనకి ఫర్దర్గా న్యూ ఇయర్ ఇంకా సంక్రాంతి పండగలు అయితే రాబోతున్నాయి కదా. సో ఈ పండగకి మెయిన్గా ఆడవాళ్ళు ఇంట్రెస్టింగ్గా చేసేది ముగ్గులు, రంగోలీస్ అనమాట. సో ముగ్గులు వేయాలంటే ఫస్ట్ మెయిన్గా మనకి కలర్ కలర్ రంగోలీస్ అయితే కావాలి. సో బయట కొనడానికి చిన్న ప్యాకెట్ కూడా మనకి 10 రూపీస్కి అమ్ముతున్నారు. సో అలా కాకుండా నేను ఇవాళ ఆ రంగోలీస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నాను. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. అండ్ ఇలాంటి వీడియో నేను లాస్ట్ ఇయర్ కూడా ఒకటి పోస్ట్ చేయడం జరిగింది, మీకు కావాలంటే ఆ వీడియో కూడా చూసుకోవచ్చు. సో ఈ వీడియోనైతే మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. సో ఈ రంగోలీస్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ముగ్గుని వాడుతున్నాను. సో ఇది వచ్చేసి 30 రూపీస్ ముగ్గు అనమాట. చాలా తక్కువ ఇచ్చారు అసలు ఇక్కడ. ఇది వచ్చేసి 30 రూపీస్ ముగ్గు. మీరు కావాలంటే బియ్యం పిండి కానీ లేకపోతే సాల్ట్ కానీ ఇలాంటివి యూజ్ చేసి కూడా మీరు రంగోలీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ ఇవే మెయిన్ అనమాట, మనం rangoli colours ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఇవన్నీ కూడా నేను ఫస్ట్ వీడియో తీసానని చెప్పాను కదా. సో అప్పుడు తీసుకున్న ఫుడ్ కలర్స్ అనమాట. ఇంకా మేము ఏ ఫుడ్లో అంత వేయం కాబట్టి ఇవి అలానే ఉన్నాయి. ఎప్పుడైనా బిర్యానీ అలా నాకు నచ్చినప్పుడు వేస్తా. సో ఈ ఫుడ్ కలర్స్ కూడా అట్లనే ఉన్నాయి. సో ఇప్పుడు రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్, ఇంకా yellow colour. Next blue colour కోసం అయితే నేను ఉజాలా తీసుకున్నా. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నా, మేము దీన్ని కూడా యూజ్ చేయలేదు. ఒక మగ్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మనం ఏ కలర్ నుంచి ఇంకొక ఏ కలర్లోకైనా టర్న్ అవుట్ చేయాలంటే మనకి 3 కలర్స్ అయితే ఇంపార్టెంట్ అనమాట. అది వచ్చేసి ఆర్జీబీ. సో ఆర్జీబీ అంటే రెడ్, గ్రీన్, బ్లూ. సో ఈ కలర్స్ తోనే మనం అన్ని కలర్స్ అయితే టర్న్ అవుట్ చేయొచ్చు. సో నేను ఎల్లో కోసం ఇంకా ఎల్లో ఫుడ్ కలర్ కూడా తీసుకోవడం జరిగింది అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కొంచెం ముగ్గునైతే అందులో యాడ్ చేసుకుందాం. సో ఇలా ముగ్గునైతే యాడ్ చేసేసుకున్నా. Next first yellow colour prepare చేసుకుందామా. సో ఫస్ట్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి నేను అన్ని రెండు రెండు తీసుకొని వచ్చినప్పుడు అవే చాలా ఉండిపోయినాయి అన్నమాట. సో ఫస్ట్ కొంచెం ఎల్లో కలర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఎల్లో కలర్ యాడ్ చేసుకున్నా కదా, ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేద్దాం. సో ఇలా సో ఎక్కువ వాటర్ యాడ్ చేసిన మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది. సో ఇలా మనం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటాం కదా. సో ఈ కలర్స్ ఎండాలంటే మనం ఎండకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు కొన్ని వాటర్ యాడ్ చేసి చేసుకుంటారు కదా, మిక్సీ జార్లో వేసి ఒకసారి ఇట్లా తిప్పేసిరంటే మంచిగా డ్రై అయిపోతాయి, కలర్స్ అన్ని మంచిగా వస్తాయి. సో ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వేద్దాం ఎందుకంటే పచ్చిగా అయిపోయింది కదా. చూడండి ఇప్పుడు కొంచెం ఇట్లా డ్రై అయింది. సో చూసిర్రు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో, ఎల్లో కలర్. 10 రూపీస్కి ఇంత కలర్ కూడా రావట్లేదు చెప్పాలంటే, ఇది చాలా ఎక్కువ. ఇంత వస్తుంది 10 రూపీస్కి ఇంత కలర్ వస్తుంది. మనకి ఇంతగానో వచ్చింది చూడండి, చాలా తక్కువ కాస్ట్తోని ఎక్కువ కలర్స్ అన్నమాట. సో ఎల్లోని ఇక్కడ ఇట్లా వేసేస్తున్నా. కలర్ అయితే ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. నాకైతే ఇది ఒక డిఐవై లాగా ఒక మంచి ప్లే గేమ్ లెక్క అనిపిస్తుంది అనమాట. పిల్లలు కలర్స్ ఆడుకున్నట్టు నేను ఇలా రంగోలీస్ చేసినప్పుడల్లా మంచిగా ఎంజాయ్ చేస్తా, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి డిఐవైలు చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ట్రై చేశాను. సో మీరు ఇట్లా ఇంట్లో చేసుకుంటే ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది, అట్లనే మీకు ఇన్ని కలర్స్ అయితే రెడీ అయిపోతాయి. సో ఈ టిప్స్ అన్ని కూడా మీకు యూజ్ అయినాయని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ ఇట్లా ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఇగో అట్లనే మా వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మర్చిపోదు.
ఓకే, ఉంటా మళ్ళీ, బాయ్ బాయ్.
Bye bye.